హాయ్ ఫ్రెండ్స్, వడ్లు అయితే నించేసినాము. ఇంక నించేసి దీంట్లోనైతే కుట్టేసినాము అనమాట. కుట్టేసి ట్రాక్టర్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇంక ఇవైతే ఆడించుకొని రావాలి కాబట్టి ఇంకా కొంచెము కొంచెం తేమ అయితే ఉందన్నమాట దీంట్లోకి. చాలా తేమ ఉండేవైతే గిన నీళ్ళు నానాయి కాబట్టి కొంచెం పట్టు కింద అయితే ఆడైతే పోసేసినాం అనమాట కొంచెం ఎండకి. ఇంకా ఈ మూటలను అయితే ఒకరు ఇద్దరు అయితే ఎత్తలారనమాట. ఊర్లో వాళ్ళని కూడా ముగ్గురిని అయితే పిలుచుకొని వచ్చి ఇంకా ట్రాక్టర్లకు అయితే వెత్తిచ్చేస్తాము. ఇంక ఇవైతే గిన కొంచెం ఎండేదాకా కూడా ఆడే మిల్లులోనే ఆరేసి మళ్ళీ అయితే ఆడించుకొని వస్తాము. ఈ దీని నుంచి వచ్చిండే తోడైతే మేము జువాలకైతే పెట్టుకుంటాం అనమాట. ఇంకా సంవత్సరం సంవత్సరము మేము వడ్లు అయితే పండిస్తుంటాము. ఇంకా బియ్యం అయితే గిన చాలా వరకు అమ్మేదైతే ఏముండదు, ఇంక ఇంటికే కావాల్సి ఉంటాయన్నమాట. చాలా కూలోళ్ళు అయితే వస్తుంటారు. రోజుకైతే 10, 15 మంది, 20 మంది కూలోళ్ళు అయితే వస్తుంటారు రోజు. ఇంకా బియ్యం అయితే కావాలి కాబట్టి ఇంకా స్టోర్ నుంచి వచ్చినవి అయితే గిన ముద్దకైతే వాడుకుంటాము. ఇంకా ఇవైతే గిన అన్నానికి వాడుకుంటాము, ముద్దకి వాడుకుంటాము. ఇంకా చాలా వరకు అయితే కూలోళ్ళు టమోటా, మొక్కజొన్న పెట్టేది కానీ తొగేది కానీ ఏదో పని అయితే ఉంటుందన్నమాట తోటలో. ఇంకా మడి అయితే అయిపోయింది. ఇంకా గడ్డి అయితే గిన కొడతల్లోనే ఉంది. కొంచెం ఎండ కాసినాయి, కొంచెం ఆర్నింగ్ అయితే గిన దాంట్లోనే గడ్డం అయితే వేసుకుంటాము. గడ్డం అయితే వేసుకునే ముందు కొంచెం చెనక్కెట్టు కూడా పైన పెడితే గిన ఇంకా పట్టు అయితే కొప్పేస్తాం అనమాట. ఇంకా వర్షాలు వచ్చినప్పుడు అయితే వరిగడ్డి నాన్న పర్వాలేదు, కానీ కొడతల్లో నానితే గిన మళ్ళీ మనం కుప్ప అయితే వేసుకునే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇంక ఎండ కాసినప్పుడు అయితే గిన వరిగడ్డి ఎండకి ఎండని ఇంకా వామైతే వేసుకుంటాం అనమాట. ఇంకా చాలా మూటలు అయితే ఉన్నాయి. ఇవన్నీ అయిపోయేతలకే ఇంకా అర్ధ గంట గంట సేపు అయితే అవుతుంది. చాలా బరువు అయితే ఉన్నాయి.